Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి 20వ తేదీ 12వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని మార్కెట్లో పలు వరుసలో మరి దేశ పెద్దల రేట్ల వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మన ఏమైతే ఈరోజు చికెన్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు దేశ కార్డు కనిపిస్తున్నాయి మనకు. ఇవేనా పళ్ళలో ఉన్నాయా దూడలో? రెండు రెండులోనే ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి? 1,10,000 ఫ్రెండ్స్, మరి 1,10,000 చెప్తున్నారు ఈ కాడి. కానీ అలానే ఈ కాడితో పాటు ఇవేనా పళ్ళు ఉన్నాయా? ఇవి రెండు ఉన్నాయి. ఏం చెప్తున్నారు rate? Same rate 1,10,000, 1,10,000 గాను. బెర్రలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. గిరాల గురించి ఏం చెప్తారు? పాపోతాయంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? రైట్, మీ నెంబర్ చెప్పండి.
96.
96.
52.
52.
83.
83.
85.
85.
17.
17. ఈ రెండు జతలు ఏ జత? ఈ రెండేనా ఇంకేం వచ్చినాయి? నేరుగా మాట్లాడుకోవచ్చు. నాగలాపురం వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. అవునా జబర్దస్త్ నువ్వు. రైట్. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఇవి ప్రస్తుతానికి కాడి రేట్ ఏం చెప్తున్నారు? 1,15,000 ప్లస్, మరి 1,15,000గా చెప్తున్నారు. ఇది ఒకటే అంటారా? అవునవునా? గెలల భరోసా బాగానే. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మర్చేడు వాసెస్, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. దీని ఒక్కటైతే రేట్ ఏం చెప్తున్నారు? ఇది ఒకటి ఆ లాస్ట్ 55,000, 55,000, 55,000గా చెప్తున్నారు. 63045112 last 30. నేరుగా మాట్లాడుకోవచ్చు. జబర్దస్త్ నువ్వు. ఏనా పళ్ళు నాయనా కాడా? ఒకటి కడపలలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి కాడి రేటు? 1,40,000 ప్లస్, మరి 1,40,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గెలాల గురించి రైతులకు ఏం చెప్తారు?
రెండు పక్కల పోతే ఎక్కడైనా కట్టుకుని చూసుకోవచ్చు.
సేద్యానికైతే భరోసా గ్యారంటీ.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్నారి వనం.
రైట్, ఏది ఆరు పళ్ళు ఉంది, ఏది కడపళ్ళు ఉందినా? ఒకవేళ రైతులు వచ్చి ఎడం పక్కదైనా సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందా? నచ్చిన రొట్టె అది మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
63.
63.
86.
86.
కానీ నిదానం కానీ చెప్పండి. 8688519477. చిన్నారం వాసస్సులు మన ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. అంతే అంటారా?
డబ్బులు ఇవ్వమని మాకు.
ఓకేనా?
ఆటోతో సహా ఓడిస్తే వద్దు.
రైట్.
అనేదంటే నా ఇంటికి పట్టుకుపోతా.
అంతే అంటారా? భరోసా ఆ విధంగా ఇస్తున్నారు. మీరుంటారు, ఆయన ఉంటారు, నేరుగా మాట్లాడుకోవచ్చు. లో కనిపిస్తున్నటువంటి ఎన్ని పళ్ళు? ఓ రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. రేట్ ఏం చెప్పినారు? 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? నెంబర్ చెప్తారా? చెప్పు. అంతే అంటారు. ఊరికాడికి వస్తే కట్టి చూపిస్తాను. మంచి మాట. మన రైతు సోదరులు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే భరోసా చూశాక కూడా రేటు మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు అన్న వాళ్ళు. నేరుగా మాట్లాడుకోవచ్చు. రాతన వ్యాపారస్తులు మనకు అరుగా తెలిసిన విషయమే. ఇక్కడ కూడా మూడు అవి సింగల్ సింగల్ అవి కాడే అదే. ఇవి ఏం చెప్పిన రేటు? 1,10,000, 1,10,000. కానీ కాడిపోయిన కాను అదొకటి సింగిల్ అయితే 55,000, 55,000కి చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? నాగరాల వాసులు, కర్ణాటక. నెంబర్ చెప్పు. 97016216 లాస్ట్ 80. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం పళ్ళ సైజులు ఈ విధంగా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.